యెషయా పుస్తకం ఆరవ అధ్యాయం ఒకటో వచనం ప్రకారంగా రాజైన ఉజియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన ప్రభువుని నేను కనులారా చూశాను అన్నాడు పాస్టర్ గారు. ఎవరు ఈ రాజైన ఉజియా? దినవృత్తాంతాల రెండో పుస్తకం ఇరవై ఆరు పదహారు ప్రకారంగా అతడు స్థిరపడిన తర్వాత మనసును గర్వించి చెడిపోయాను అని ఉంది. అంటే మనోనేత్రాల గుడ్డితనం కలగడానికి కారణం ఏంటి? ఆత్మ సంబంధమైన విషయాలు నీకెందుకు అర్థం కావట్లేదు? దేవుని వాక్యం నువ్వు ఎందుకు గుర్తించలేకపోతున్నావు? ఎంత చెప్పుగాక వాక్యాన్ని పెడచెవిని పెట్టి ఈరోజు చాలామంది వాళ్ళ ఇష్టాలను వాళ్ళ ఆలోచనల్ని రుద్ది భక్తి జీవితంలో దేవుని దగ్గర ఏదో పొందుతామన్న భ్రమ, బుద్ధిహీనమైన ఆలోచనలు. కారణం ఏంటంటే నీ నేత్రాలు వెలిగించబడలేదు. నీ మనోనేత్రాలు వెలిగించబడాలి. అలా వెలిగించబడాలంటే నీలో గర్వం చావాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. గర్వించిన ఐదు దేశాల గురించిన ప్రస్తావనలో మోయాబీయుల జాతిని గురించిన వివరాలు మీకు ఇచ్చాను. మోయాబీయులు గర్వించడానికి కారణాలు ఏమిటో, ఒక వ్యక్తి గర్వించడానికి పనిచేసే మూలాలు ఏమిటో మీకు చెప్పాను. రెండవ జనాంగాన్ని మనం చూద్దాం. చూడండి ఒకసారి నిర్గమకాండం పద్దెనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. నిర్గమకాండం పద్దెనిమిది పదకొండు.
ఐగుప్తీయులు గర్వించి ఇశ్రాయేలు మీద చేసిన.
ఆ ఇశ్రాయేలు మీద చేసిన దౌర్జన్యమును జాగ్రత్త నండి. ఆ పద్దెనిమిదో అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రయాణం చేస్తున్నారు. మోషే మామైన యిత్రో తన కుమార్తె మోషే గారి భార్యను సిప్పోరాను, అలాగే ఇద్దరు కుమారులు తీసుకొని మోషే గారిని ఎదుర్కొన్నాడు. మోషే గారితో చెబుతున్నాడు ఈ యిత్రో ఏమని? ఐగుప్తులు గర్వించి ఇశ్రాయేలు పట్ల చూపిన దౌర్జన్యమును దేవుడు చూచాడు అని. ఐగుప్తీయులు ప్రపంచాన్ని ఏలిన ఏడు దేశాల్లో మొదటి దేశం పేరు ఐగుప్తు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. బైబిల్లో చరిత్ర ఉంది. ఏముంది చెప్పండి? చరిత్ర ఉంది బైబిల్లో. చెప్పండి, ఐగుప్తుని ఇంగ్లీష్లో ఏమన్నారంటే ఈజిప్ట్ అన్నారు. ఏమన్నారు? ఈజిప్ట్ ఉందా బైబిల్ మీ స్కూ స్టడీస్లో ఉందా? లేకపోతే కల్పిత కథనా? చరిత్రలో ఉందిగా. అంటే బైబిల్లో చెప్పండి ప్రతి దేశం ప్రతిదీ చరిత్రలో చరిత్ర భాగంలో కనబడుతుంది. అంటే బైబిల్లో చరిత్ర ఉందని మనకు అర్థం అవ్వాలి. అంటే బైబిల్ వాస్తవమా అవాస్తవమా? అభూత కల్పన? వాస్తవమే. దేవుడికి స్తోత్రం కలుగునగాక.
వాస్తుని ఎంత ఎంతమంది నమ్ముతారు? వాస్తు శాస్త్రాన్ని ఎంతమంది నమ్ముతారు? ఆ ఎందుకు నమ్మండి? చేసే పని అదేగా, పనికిమాల పనులని చేసే పని అదేగా. ఈ సైన్యం ఆ సైన్యం అంటూ అన్ని సైన్యాల పేర్లు చెబుతావు, దేవుని సైన్యం కోసం తెలియదు వీడికి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ సైన్యం తెలిసింది, ఆ సైన్యం తెలిసింది, మరి దేవుని సైన్యం కోసం నీకు తెలిసిందా? అవసరంలే, దొంగలో దొక్క్యం. మత్స్య పురాణంలో వాస్తు శాస్త్రాన్ని గురించి స్పష్టంగా రాయబడింది. వాస్తు శాస్త్రం సైంటిఫిక్ కాదు, అదొక అద్భుత కల్పన. వాస్తు శాస్త్రాన్ని గురించి రాయబడిన విషయం ఏంటి తెలుసా? ఒక దేవుడు యుద్ధం చేస్తూ ఉంటే ఆ యుద్ధంలో చెమట బిందువు భూమి మీద పడితే ఆ చెమట బిందువట ఆ రోజు రోజుకి రోజు రోజుకి ఆకారం పెరిగి వికృతమైన ఆకారంలో ఆ చెమట బిందువు మారి రాక్షసుల్లాగా ముల్లోకాలను ఇబ్బంది పెడతా ఉంటే వీళ్ళెళ్ళి మరొక దేవుడిని ప్రాధేయపడితే వాణ్ణి బోర్లా పడేసి అటు ఇటు మొత్తం కూర్చోండి అని మిగతా దేవతలకు చెబితే ఆ దేవతలు వెళ్ళి వాడిని పడేసి వాడి మీద కూర్చున్నాయట. ఇప్పుడు వాస్తు శాస్త్రం యొక్క ఉద్దేశం ఏంటంటే వాస్తు పాటించే వాళ్ళు ఆ దేవతలను సంతోషపరుస్తున్నారు. మనం ఎవరు సంతోషపెట్టాలి చెప్పండి చెప్పండి. ఏంది మాడిపోయిన మూగుడు ఫేసులు పెట్టారేంది? నేను చెప్పేది వాస్తవం, నేను మాట్లాడేది వాస్తవం అండి. నాకు నాకు చరిత్ర తెలుసు, వాస్తు శాస్త్రానికి స్పష్టంగా చెబుతున్నా. నువ్వు వాస్తు చెబుతావు, కానీ వాస్తు శాస్త్రాన్ని గురించిన వివరం నీకు తెలియదు కనుకనే వివరం లేని పనులన్నీ చేస్తున్నావు. కల్పితాన్ని నమ్ముతున్నావు. ఎందుకు ఈ మాట చెబుతున్నా అంటే కల్పితాన్ని నమ్ముతున్నంతగా వాస్తవాన్ని నమ్మలేని మనిషివి నువ్వు. నా బాధ బాధ ఏంటంటే కల్పితాన్ని నమ్ముతున్నంతగా వాస్తవాన్ని నమ్మలేకపోతున్నావు. ఏమండి, మంత్రించిన నిమ్మకాయకి భయపడినంతగా దేవుడు భయపడతావు నువ్వు? మాట చెబుతాను, భయపడతావా? భయపడతావా? ఆ భయమే ఉంటే నీకు ఎందుకు అంత అంత టెన్షన్లో? మంత్రించిన నిమ్మకాయ చూసి భయపడినంతగా దేవుడు భయపడతావా? లేదు. అన్నిటికీ భయపడతావు. కుక్క అంటే భయం, పిల్లంటే భయం, బోద్ధింకంటే భయం, అన్నిటికీ భయం పడతావు, ఒక దేవుడు తప్ప. నేను అంటాను, దేవుడికి ఒక్కడికి భయపడితే వీటేటికి మనం భయపడం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అసలు దెయ్యాలంటే కూడా భయపడం. ముందర ఆ భయం పోద్ది.
ఎంత ధైర్యవంతులు ఉన్నా తెలుసా? ఎవరన్నా మన లోకల్లో ఎవరన్నా ప్రభునందు నిద్రించారనుకోండి, తెల్లారుజామున నాలుగు గంటలకి మూడు గంటలకు లేచి బొచ్చి నెత్తినేసుకొని పోయే అక్కాయి ఆరున్నరకి వెళ్ళుద్ది. ఎందుకు? వాగు చుట్టూ తిరుగుతుంటారట వాళ్ళు. ఇక మరి వాళ్ళకి అదే పని మరి. ఇంకెప్పుడు సత్త ఈ ఆలోచనలు? ఏమండి, వీటిని నీ మనసులో పెట్టుకున్నావంటే నేను అంటాను, నీ స్టోరేజ్ మొత్తం చెత్తతో నింపు నిండిపోయింది. ఇక దేవుని వాక్యం వెళ్ళొద్ది. ఏమండి, కడుపు నిండితే తింటావా? తింటే బయటకు వచ్చేది. అట్టుంది నీ పని. మొత్తం చెత్తతో మొత్తం ఫీడ్ చేసి పడేసావు. ఏడకో అమాయకం చూస్తుంటావు, ఏమి తెలియనట్టు. ఏం పోదు లోపలికి? ఆ చెత్త మొత్తం డిలీట్ కొడితే అప్పుడు ఈ వాక్యం నీలో స్టోర్ అయితే దేవుని వాక్యం క్రియ చేయడం ప్రారంభిస్తుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.